Great cities are not built in one day. మహానగరాలు ఒక్క రోజులో కట్టలేదు. అలాంటి అద్భుతం మాయాబజార్ సినిమాలో మాత్రమే సాధ్యం. ఇప్పుడు ఈ జనరేషన్ కళ్ళారా చూసే అవకాశం అమరావతి నిర్మాణం. ఆంధ్రప్రదేశ్ రాజధాని కోసం ఓ యజ్ఞమే జరుగుతుంది. దీంతో చుట్టుపక్కల ప్రాంతాల స్వరూపమే మారిపోనుంది. హైదరాబాద్ సైబరాబాద్గా మారిన క్షణాలు చూసిన మనం అమరావతిలో గ్రోత్ పాయింట్స్ ఎక్కడ, ఎటువైపు వెళితే ప్రయోజనం, దీనికి సమాధానమే B B G Capital West Gannavaram project. కొన్ని పెట్టుబడులు లాభం ఇస్తాయి, కానీ కొన్ని పెట్టుబడులు మీ భవిష్యత్తుకి భరోసా ఇస్తాయి. అలాంటి ప్రదేశాలు ఇప్పుడు ఏపీ సిఆర్డీఏ పరిధిలో ఉన్న మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేసెస్. వాటిలో ఒకటి గన్నవరం. విజయవాడకి సమీపంలో గన్నవరం ఎయిర్పోర్ట్ పక్కనే అమరావతిని కలిపే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డుని ఆనుకుని ఉండడమే దీని ప్రత్యేకత. ఇది next level rising opportunity, future hot cake. జరగబోయే అభివృద్ధిని ముందుగానే గమనించి కస్టమర్లకు బెస్ట్ రిజల్ట్స్ ఇవ్వడంలో బిల్డింగ్ బ్లాక్స్ గ్రూప్ తీరే వేరు. అందుకే రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడు వందలకు పైగా ప్రాజెక్టులు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి లక్షల మంది కస్టమర్ల మనసులో చెరగని ముద్ర వేసుకుంది. అమరావతి ట్రెండ్కి తగ్గట్టుగా క్యాపిటల్ వెస్ట్ గన్నవరం ప్రాజెక్టుని తీర్చిదిద్దుతోంది బీబీజీ. ముందుగా లొకేషన్ హైలైట్స్ చూస్తే బీబీజీ క్యాపిటల్ వెస్ట్ గన్నవరం ప్రాజెక్టుకి ఇన్స్టెంట్గా కనెక్ట్ అవుతారు. వెస్ట్ బైపాస్ కేవలం ఒకే ఒక్క నిమిషం, గన్నవరం ఎయిర్పోర్ట్ పది నిమిషాలు, గన్నవరం రైల్వే స్టేషన్ పది నిమిషాలు, విజయవాడ సిటీ పదిహేను నిమిషాలు, అమరావతి కోర్ క్యాపిటల్ ముప్పై నిమిషాలు, మేధా IT park HCl పది నిమిషాలు, స్లేట్ ఇంటర్నేషనల్ స్కూల్ ఒకే ఒక్క నిమిషం, వీరపనేని గూడెం ఇండస్ట్రియల్ ఏరియా పది నిమిషాలు, ఎన్డీఆర్ఎఫ్ ఫెసిలిటీ ఐదు నిమిషాలు. మూడు వేల ఎకరాల్లో టూరిజం డిపార్ట్మెంట్ డెవలప్ చేస్తున్న బ్రహ్మలింగ చెరువు కేవలం పది నిమిషాల దూరంలో ఉంది. లొకేషన్ ప్రయారిటీని చూసి బీబీజీ గ్రూప్ క్యాపిటల్ వెస్ట్ గన్నవరం ప్రాజెక్టుని కొత్త రీతిలో డిజైన్ చేసింది. ఇది కేవలం ప్రాజెక్ట్ కాదు, విజయవాడ పశ్చిమంలో మారబోతున్న కొత్త జీవన విధానం, కొత్త బంగారు లోకం. క్యాపిటల్ వెస్ట్ గన్నవరం ప్రాజెక్టు వంద ఎకరాలలో విస్తరించి ఉంది. వెస్ట్ బైపాస్ పక్కనే వంద ఎకరాల సైజులో వస్తున్న మెగా హౌసింగ్ ప్రాజెక్ట్ ఇదొక్కటే. Forty five plus world class amenities, C R D A master ప్లానింగ్కి అనుగుణంగా ఎక్సలెంట్ డిజైన్లతో తీర్చిదిద్దారు. ప్లాట్ డెవలప్మెంట్లో అపార అనుభవం ఉన్న బీబీజీ సంస్థ క్యాపిటల్ వెస్ట్ గన్నవరం ప్రాజెక్టు కోసం కన్స్ట్రక్షన్ ప్లానింగ్ చేయడం విశేషం. ఈ ప్రాజెక్టులో duplex houses, independent houses, studio homes ని కన్స్ట్రక్ట్ చేసి ఇస్తారు. స్టూడియో హోమ్ కన్స్ట్రక్షన్ తో కొత్త రెసిడెన్షియల్ ట్రెండ్ ని B B G Capital West Gannavaram project తీసుకురాబోతోంది. గన్నవరం టు అమరావతి కనెక్టింగ్ పాయింట్ గా మారే ఈ ప్రాంతంలో ఇల్లు సొంతం చేసుకుంటే క్యాపిటల్ విజిటర్స్, ప్రధానంగా బిజినెస్ పర్సనాలిటీకి ఇదో అడ్వాంటేజ్. అందుకే విల్లా టైప్ కన్స్ట్రక్షన్ డిజైన్లని బీబీజీ తీర్చిదిద్దుతోంది. ఇక ఈ ప్రాజెక్ట్ హైలైట్స్ చూస్తే designer and grand entrance arch with twenty four by seven security, వంద ఎకరాల లేఅవుట్ మొత్తానికి సోలార్ ఫెన్సింగ్తో కాంపౌండింగ్ వాల్, యాభై అడుగులు, నలభై అడుగులు, ముప్పై అడుగుల వైడ్ రోడ్లు, footpaths with kerbing stones, underground electricity with L E D street lights, overhead water tanks, ప్లాట్లకి water pipe line connection, C C drains, rain water harvesting pits, avenue plantations, designer park development, child play area, walking tracks, outdoor amenities, multipurpose hall, indoor games వంటి లగ్జరీ ఎమ్యూనిటీస్తో బ్యూటిఫుల్ క్లబ్ హౌస్. ఇన్ని సౌకర్యాలు, ఆకర్షణలు ఉంటే ధరలు కూడా ఆకాశాన్ని అంటుతాయనుకుంటున్నారా? అలాంటిదేం లేదు. అందరికీ అందుబాటులో ఉండేందుకు B B G group Capital West Gannavaram ప్రత్యేక launching and new year offer ఇస్తోంది. లాంచింగ్ ఆఫర్ పరిమిత కాలం. లాంచింగ్ ఆఫర్ చదరపు గజానికి ఇరవై వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Hundred percent clear title, spot registration facility, bank loan సౌకర్యంతో పాటు ప్లాట్ ఓనర్స్ సొసైటీ మెయింటెనెన్స్ కోసం మూడేళ్ల వరకు బీబీజీ గ్రూప్ సపోర్ట్ ఇవ్వనుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ కలల రాజధాని అమరావతి సమీపంలో మీ కలల ఇంటిని సొంతం చేసుకోండి. పంతొమ్మిదేళ్ల అనుభవం, ప్లాట్ల డెవలప్మెంట్, అద్భుతమైన నిర్వహణతో వేల రెట్ల లాభాన్ని కస్టమర్లకు అందించిన బీబీజీ సంస్థ ఇప్పుడు క్యాపిటల్ వెస్ట్ గన్నవరం ప్రాజెక్టుతో ఆహ్వానం పలుకుతోంది. Come visit and book your plot.